And Lakshminarayana Swamy, Miryalaguda MLA గారికి అండ్ నకిరేకల్ MLA గారు వేముల వీరేశం గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి అభిమానులకు, అలాగే నకిరేకల్ ప్రజలందరికీ నా నమస్కారం. ఇది నా 21వ పడి పూజ. నాకు చాలా సంతోషంగా ఉంది. అయ్యప్ప లేకుండా నాకు అసలు అభివృద్ధి అనేది లేదు. 2002లో నేను అయ్యప్ప దీక్ష తీసుకున్న తర్వాతనే నాకు గ్రోత్ కనిపించింది నా లైఫ్లో, నా కెరీర్లో. అండ్ అలాగే నా బిడ్డ 3 టైమ్స్ చిన్నప్పుడు తీసుకుంది. అలాగే నా కొడుకు ఇప్పుడు ఐదోసారి ఐదో పడి పూజ తీసుకున్నాడు, మాల వేసుకున్నాడు. ఈరోజు షూటింగ్లో ఉన్నాడు, లేకపోతే తను కూడా వచ్చేవాడు. మీ అందరి ఆశీస్సులతో, ఆ అయ్యప్ప దీవెనలతో మేము ఇప్పటిదాకా ఇక్కడ దాకా వచ్చాము. నేను చూసిన ఈ 21 సంవత్సరాల్లో పడి పూజల్లో ఇది the best పడి పూజ. నేను ఎన్నో పడి పూజలకు అటెండ్ అయ్యాను, కానీ ఇంత గొప్ప, ఇంత పెద్ద పడి పూజకి ఎప్పుడూ వెళ్ళలేదు. అంటే సమయాభావం అవ్వచ్చు, మాకు కుదిరుండొచ్చు, కుదరకపోవచ్చు. చాలా పూజలు పెట్టారు, కానీ ఎంత అద్భుతంగా ఉందంటే ఒక నిమిషం నేను అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చేసానా అని అనిపించింది. అన్నగారు చాలా అద్భుతంగా నిర్వహించారు. దీని ద్వారా తెలుస్తుంది మీ కాన్స్టిట్యూషన్లో, మీ యొక్క ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ చల్లగా ఉండాలని మీరు ఇంత గొప్పగా పూజ జరిపించడం హర్షణీయం. మీ అభివృద్ధి పదంలో ఇలాగే మీరు మీ ప్రజల గురించి ఆలోచిస్తూ ఇలాగే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు కూడా ఇందులో భాగం కల్పించినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. అండ్ ఈ మధ్య 2024లో మా అబ్బాయి హీరోగా ఫస్ట్ సినిమా రామ్నగర్ బన్నీ అని రిలీజ్ అయిందండి. మీ అందరి సమక్షంలో మీ అందరి ఆశీస్సులు మా అబ్బాయికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. And అలాగే ఈ సంవత్సరం పాప హీరోయిన్గా వస్తుంది, వెంకటరామయ్య గారి తాలూకు అని, తనకు కూడా మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నేను ఖమ్మంలో పుట్టాను, ఖమ్మంలో పెరిగాను, నాది ఖమ్మం. ఒక 25 సంవత్సరాల నుంచి నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ప్రతి నెల నేను నకిరేకల్ మించి వెళ్తాను, కానీ ఫస్ట్ టైం నకిరేకల్లో ఆగాను. ఆ అదృష్టం నాకు ఇన్ని సంవత్సరాలకి, 50 సంవత్సరాలు నా వయసు ఇప్పుడు కలిగిందండి. ఎప్పుడు నకిరేకల్లో ఆగింది లేదు, వెళ్తూ ఉండడమే. సో అన్న చాలా thanks అన్న. ఇక్కడి నుంచి ప్రతిసారి ఆగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని కలిసి వెళ్ళాలని, మీ అందరితో పాటు కలిసి నేను కూడా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా thanks అండి, కృతజ్ఞతలు అందరికీ. Thank you so much.